అందరికీ నమస్కారం. Welcome to Bindu vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నేను రీసెంట్గా ఒక ఇయర్ రింగ్స్ అయితే gold earrings purchase చేశానండి. సో ఆ goldearrings నేను ఎలా పర్చేస్ చేశాను, అలానే ఎక్కడ పర్చేస్ చేశాను, ఎంత వెయిట్ అయింది అండ్ అలాగే ఎంత ప్రైస్ పడింది నాకు, అన్ని డీటెయిల్స్ అయితే నేను ఈ వ్లాగ్లో షేర్ చేసేసుకుంటానండి. అండ్ ఆల్సో గోల్డ్ అంటే ఎవరికండి ఇష్టం ఉండదు, లేడీస్కి అయితే చాలా ఇష్టం కదా. గోల్డ్ కొంచెమైనా కొనుక్కోవాలి అని అయితే చాలా ఆశపడుతూ ఉంటారు. కొంచెం అని స్టార్ట్ చేసి అలా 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 కొంటూనే ఉంటారు. సో ఇప్పుడైతే చాలా కష్టమైపోయిందండి గోల్డ్ కొనడము, because price అయితే రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. సో ఇలాంటి సిచ్యువేషన్లో మనం ఎలా ఈజీగా కొనుక్కోవచ్చు అండ్ ఎంత ఈజీగా ఎలా ఇన్వెస్ట్ చేసుకోవాలి గోల్డ్లో అనేది అయితే నేనైతే మీతో అయితే షేర్ చేస్తానండి. So let's begin the vlog. So చూస్తున్నారా అండి, ఇదే అండి నేనైతే కొన్న ఇయర్ రింగ్స్ అండి. ఎలా ఉంది? చాలా బాగుంది కదా ఇయర్ రింగ్స్. వీటినైతే చాందిని కమ్మలు అంటారండి, చాందిని ఇయర్ రింగ్స్ అండి. చాలా మోడల్స్ అయితే చూసానండి, బట్ నాకైతే ఫైనల్గా ఇదే నచ్చింది. వీటిల్లో కూడా చిన్న సైజ్ కూడా ఉనిందండి, బట్ నాకైతే చిన్న సైజ్ నచ్చలేదు, ఇదే బాగా అనిపించింది. Because ఎందుకంటే కొంచెం ఎక్కడైనా ఫంక్షన్స్కి అలాగా గ్రాండ్గా వేసుకోవడానికి చాలా బాగుంటుంది కదా అనిపించిందండి. సో నేనైతే ఇదైతే పర్చేస్ చేసుకున్నాను. చూడండి చాలా బాగుంది కదా అండి ఫినిషింగ్ కూడా. చూస్తున్నారా ఇక్కడ అయితే మీకు కనిపిస్తుందా మంచిగా? ఇవన్నీ పర్ల్స్ అండి, చాలా బాగుంటుంది. వైట్ పర్ల్స్ కదా, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. అలాగే వీటిలో red and green enamel painting కూడా ఉందండి. సో అలా గ్రీన్ అండ్ రెడ్ ఉంటే చాలా బాగుంటుంది కదా ఇయర్ రింగ్స్కి. ఈ goldearrings ప్లస్ ఇలాగే ఇది కూడా ఈ పర్ల్స్, ఇది చాలా బాగుంటుందండి ఫినిషింగ్. చాందిని ఇయర్ రింగ్స్ అయితే అప్పట్లో ఇంకా మంచిగా ట్రెండింగ్లో ఉన్నిందండి, ఇప్పుడు కొంచెం తగ్గింది, మళ్ళీ అయితే వచ్చేసింది. సో చాలా బాగుంది కదా అండి ఇయర్ రింగ్స్.
మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ నాతో కమెంట్స్లో అయితే షేర్ చేసేసుకోండి ఎలా ఉంది అనేసి. అండి ఇయర్ రింగ్స్ మీకు కావాలంటే కూడా నేనైతే స్క్రీన్ షాట్ షేర్ చేయమన్నా నేను చేస్తానండి. పిక్స్ కూడా పెడతాను, కావాలంటే మీరు కూడా చేయించుకోండి. ఎక్కడ గోల్డ్ షాప్లో అడిగినా కూడా ఈ మోడల్ చేసిస్తారండి. కొంచెం ఏదైనా మారచ్చేమో కానీ price and weight same model కావాలన్నా కూడా చేసిస్తారండి. పర్చేస్ చేశానంటే అండి మంత్లీ గోల్డ్ స్కీమ్స్ ఇన్స్టాల్మెంట్ వైజ్గా అయితే కట్టుకుంటూ వచ్చానండి. ఫైవ్ థౌజండ్ అమౌంట్ అయితే పే చేస్తూ వచ్చాను. ఇదైతే నేను లలితాస్లో పర్చేస్ చేశానండి. లలితాస్లో లెవెన్ మంత్స్ మనం పే చేస్తే వన్ మంత్ వాళ్ళే పే చేస్తారు. మనం ఎంత అమౌంట్ పే చేస్తామో మంత్కి ఆ అమౌంట్ వన్ మంత్కి వాళ్ళే పే చేసేసుకుంటారండి. ఫస్ట్ మంత్ మనం పే చేస్తే అలానే యాడ్ చేసేసుకుంటారు వాళ్ళు సెకండ్ మంత్ లాగా. సో లెవెన్ మంత్స్ మనమైతే పే చేయాల్సి వస్తుంది. సో వన్ మంత్ వాళ్ళు పే చేస్తారు. అలాగే ట్వెల్వ్ మంత్స్ అయిపోయిన తర్వాత మనమైతే వెళ్ళి గోల్డ్ అయితే ఏది అంటే అక్కడ కూడా గోల్డ్లో కొన్ని డైమండ్ అవన్నీ అయితే పర్చేస్ చేయకూడదు, కొన్ని ఐటమ్స్ మాత్రమే వాళ్ళైతే మెన్షన్ చేస్తారండి. సో అదైతే మనమైతే పర్చేస్ చేసేసుకొని వచ్చేయచ్చండి. సో నేనైతే ఈ టూ ఇయర్ రింగ్స్ నాకైతే ఎయిటీ ఫైవ్ థౌజండ్ పడిందండి. రెండు ఇయర్ రింగ్స్ కలిపి వెయిట్ అయితే ఫోర్టీన్ గ్రామ్స్ అండి. నేను కొన్నప్పుడు గోల్డ్ రేట్ కూడా కొంచెం తక్కువే ఉన్నింది, ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉన్నిందండి. ప్లస్ ఇంకా ఉంటుంది కదా జిఎస్టీ అని ఇవన్నీ వ్యాట్ అని ఇవన్నీ వేసేస్తారు కదా, సో అవన్నీ ఎక్స్ట్రా అయితే నేనైతే పే చేసుకున్నానండి. నా దగ్గర దీన్ని బిల్ లేదండి, ఎక్కడో మిస్ అయ్యింది. సో అందుకే మీకు ఇన్ డీటెయిల్గా అయితే చెప్పట్లేదు. So around eighty five thousand అయితే నాకు పడిందండి. మేమైతే scheme కట్టేసుకొని అమౌంట్ అయితే పెట్టేసుకొని కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ నేను యాడ్ చేసేసుకొని అయితే కొన్నామండి. ఎక్స్ట్రా అమౌంట్ కూడా నేను చిట్స్ అయితే ప్రతి మంత్ ప్లాన్ చేసుకుంటానండి. ప్రతి మంత్ చిట్స్ అయితే కడుతూ ఉంటాను. సో అది వన్ ఇయర్ అయిపోతుంది కదా, సో సేమ్ టైం అయితే పెట్టేసుకొని ఒకేసారి వెళ్ళైతే ఇలా గోల్డ్ అయితే పర్చేస్ చేసుకుంటామండి. Because నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కదా, సో గోల్డ్ చాలా అవసరం అండి. సో ఇలా అయితే ప్లాన్ చేసుకుంటే కొంచెం ఈజీ అనిపిస్తుంది. కొంచెం savings చేసుకోవాలండి, కొంచెము మిగతా ఖర్చులన్నీ కూడా తగ్గించేసి గోల్డ్ అయితే కొనాలి. Because gold అయితే రేట్ రోజు రోజుకి పెరుగుతూ ఉంది కదా, సో ఇది కూడా మంచి ఇన్వెస్ట్మెంట్ ఏమో అని నా ఒపీనియన్. సో నేను గోల్డ్ మాత్రం పర్చేస్ చేస్తానండి. ల్యాండ్ ఇవన్నీ కొనే సిచ్యువేషన్లో ఇప్పుడు లేము, అట్లీస్ట్ గోల్డ్ అయినా కొందాము అనే ఒపీనియన్ అయితే ఉందండి. సో గోల్డ్లో అయితే నేను మంచిగా అయితే ఇన్వెస్ట్ చేస్తాను. ఇలా ఇన్స్టాల్మెంట్స్ పే చేసుకొని చిట్స్ పే చేసుకొని నేనైతే కొనేస్తానండి. బట్ ఈ jewellery షాప్లో మనం ఇన్స్టాల్మెంట్స్ పే చేసి కొంటే ఏమంటే వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ విఏ ఛార్జెస్ అవన్నీ కూడా డిక్రీజ్ చేస్తారు. సో అది లాభం అండి. సో అందుకనేసి నేనైతే అలా అయితే ప్లాన్ చేసుకుంటామండి. సో మీరు కొనుక్కోవాలి, అలా ఏదైనా గోల్డ్ కొనలేకపోతున్నాము, చాలా ఇయర్స్ అయినా కూడా అస్సలు గోల్డ్ కొనలేకపోతున్నాం అంటే చిన్నగా ఓ టూ థౌజండ్ త్రీ థౌజండ్ అలా స్టార్ట్ చేసుకోండి. అలాగే చిన్న ఇయర్ రింగ్స్ కొన్నా లేదంటే ఫింగర్ రింగ్స్ కొన్నా ఏది వస్తే అది పర్చేస్ చేసుకోండి. చిన్నదైనా కూడా గోల్డ్ మంచి ఇన్వెస్ట్మెంట్ అండి. సో ప్లాన్ చేసుకొని గోల్డ్లో అయితే ఇన్వెస్ట్ చేయండి. అండ్ అలాగే మిడిల్ క్లాస్ వాళ్ళకు కూడా గోల్డ్ కొనడం చాలా కష్టమైపోతుందండి. మంచి శాలరీలు వచ్చే వన్ ల్యాక్ టూ ల్యాక్స్ వాళ్ళకైతే ఏమంత కష్టం కాదు, కానీ మనలాంటి వాళ్ళకి చాలా కష్టం అండి. సో ఇలా ఇన్ ఇన్స్టాల్మెంట్లో అయితే మీరు పే చేసుకొని ఏదో చిన్న చిన్న అమౌంట్ దాచి పెట్టుకొని savings చేసి ఇలా అయితే ఇన్వెస్ట్ చేయండి. చాలా మంచి ఇన్వెస్ట్మెంట్ అండి గోల్డ్. సో ప్లీజ్ ఆలోచించి ఏదో ఒకటైతే ఇన్వెస్ట్ చేసేసుకోండి. సో వీడియో ఎలా ఉందండి, నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ వల్ల వీడియో ఓ టెన్ మెంబర్స్కి రీచ్ అవుతుంది. ఛానల్ గ్రో అవ్వడానికి మంచి ఛాన్సెస్ ఉంటాయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching. Bye bye. See you in another vlog.